ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్ష మేరకు ఎంఎస్ఎంఈలను ప్రోత్సహిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్ష మేరకు ఎంఎస్ఎంఈలను ప్రోత్సహిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తిరుపతి కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఎంఎస్ఎంఈల పనితీరుపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలను కల్పించేలా ఒక ప్రత్యేక శాఖగా ఎంఎస్ఎంఈని ప్రోత్సహిస్తున్నామన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందని తెలిపారు. ఔత్సాహికులకు చేయూతను అందించడం, ఉత్పత్తులను పెంచే దిశగా ఊతమివ్వడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, మార్కెటింగ్ సదుపాయాల పెంపు కోసం కృషి చేస్తుందని తెలిపారు.
అండ్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకించి ఎంఎస్ఎంఈకి ఒక ఇండస్ట్రీ పెట్టడం, ఎంఎస్ఎంఈ తాలూకా ఇండస్ట్రీ తాలూకా ఇష్యూస్ని అడ్రస్ చేయడానికి వెంటనే సాల్వ్ చేసే దశగా ఒక ప్రత్యేకమైన మంత్రివర్గం తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది మొదటిసారి ఇక్కడ రావడం జరిగింది. మేము ప్రతి డిస్ట్రిక్ట్ కూడా రివ్యూకి వెళ్తున్నాము. ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అసోసియేషన్స్ అందరినీ కూడా కలవడం జరుగుతుంది. క్రమేణా ఈరోజు కూడా ఈ జిల్లాలో నిన్న ఈరోజు మార్నింగ్ శ్రీ సిటీ విజిట్ చేశాము. శ్రీ సిటీలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ని కొంచెం కలవడం జరిగింది. అలాగే ఎఫ్ఎస్ఎంఈ అసోసియేషన్ కూడా ఈరోజు కలవడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి పొటెన్షియల్ ఎంఎస్ఎంఈ గ్రోత్ అవ్వచ్చు, లేకపోతే ఎగ్జిస్టింగ్ ఉన్న ఇండస్ట్రీస్ గురించి కూడా కొంచెం చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా మాకు అనిపించింది ఏంటంటే, there is a huge potential, specially ఈ క్లస్టర్లో తిరుపతి, నెల్లూరు అండ్ చిత్తూరు చాలా హ్యూజ్ పొటెన్షియల్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి ఉంది. ఎందుకంటే there are large industries చాలా వచ్చే ఉన్నాయి, ఉన్నవి కూడా ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్లస్ ఫ్యూచర్లో కూడా చాలా ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి ఇక్కడ ఉంది. సో వీటికి యాన్సిలరీ యూనిట్స్ రిక్వైర్మెంట్ చాలా ఉంటుంది. సో దానికోసం అని చెప్పి ప్రత్యేకించి మేము ఇక్కడున్న సిఇఓ గారు కూడా వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే ఫామ్ చేసి, సో ఎంఎస్ఎంఈకి, ఎగ్జిస్టింగ్ ఎంఎస్ఎంఈకి, కొత్త ఎంఎస్ఎంఈస్కి ఏ రకంగా సపోర్ట్ ఇవ్వాలన్న మెకానిజం కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. అండ్ మనం చూసాము, one of the best policy ఇప్పటివరకు దేశంలో అన్ని పాలసీస్ని స్క్రూటినైజ్ చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ చేతుల మీదుగా ఎంఎస్ఎంఈ పాలసీ అవ్వచ్చు, enterprise entrepreneur development programme and park policy కూడా ఈరోజు స్టేట్లో 175 కాన్స్టిట్యున్సీస్లో 175 పార్క్స్ వచ్చే దశగా నెక్స్ట్ 2 ఇయర్స్లో ఒక ప్లానింగ్ చేస్తున్నాము. విత్ ఇన్ నో టైం పార్క్స్ని కూడా కొన్ని పార్క్స్ ఇనాగ్రేట్ చేస్తున్నాము. అండ్ గ్రౌండింగ్ సెరమనీ కూడా కొన్ని రోజుల్లో వస్తుంది, ఖచ్చితంగా వెరీ నియర్ టైం. సో ఇవన్నీ కాన్సెప్టలైజ్ చేయడానికి we need to hear from the associations, partner with them and see, address them in.